హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. అసలు ఇన్ని డేస్ వీడియోస్ ఎందుకు పెట్టలేదు, నా వాయిస్ వింటే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. అర్థం కాని వాళ్ళ కోసం don't worry, నేను చెప్తాను. అండ్ అలానే ఈ వీడియోలో అయితే కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా ఉన్నాయి నా లైఫ్ గురించి, అవి కూడా చెప్తాను. ఇక్కడైతే వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, సో కోల్డ్ అండ్ కాఫ్ అయితే నాకు వచ్చింది. అసలు అన్నిటికంటే భయంకరమైన జబ్బు అయితే నాకు ఇదే అనిపించింది అనమాట. కోల్డ్ అండ్ కాఫ్, అటు పడుకోలేము, కూర్చోలేము, శ్వాస తీసుకోలేము, మాట్లాడలేము, చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. అందుకనే కోల్డ్ అండ్ కాఫ్ అంటే చాలా భయం. మీకు డౌట్ రావచ్చు, 10-15 డేస్ నుంచి నీకు ఇంకా కోల్డ్ అండ్ కాఫ్ తగ్గలేదా అని. తగ్గుతుంది, వస్తుంది, అది కూడా నా వల్లనే అనమాట. సో నేను చాలా ఎమోషనల్గా ఉండడం వల్ల ఈ మధ్య కొన్ని విషయాలకి ఏడుస్తున్నా అనమాట. దానివల్ల మళ్ళీ కోల్డ్ వచ్చేస్తుంది. అసలు ఏమైందంటే నార్మల్గా ఇంకా మనకి తెలిసిందే కదా, థర్డ్ ట్రైమెస్టర్లో అయితే మనం ఇంకా పుట్టింటికి వెళ్ళాలి, శ్రీమంతం అది కూడా చేస్తారు కదా. సో ఆ డేట్స్ అయితే ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని డేస్లోనే నేను ఇక్కడ అత్తగారింటి నుంచి పుట్టింటికి అయితే వెళ్ళిపోతున్నాను. ప్రెసెంట్ అయితే నాకు 7th month start అయిపోయింది. తెలిసిందే కదా, మనకైతే 7th మంత్లో శ్రీమంతం చేస్తారు, లేదా 9th మంత్లో చేస్తారు. బట్ నేనైతే ఇప్పుడు 7th మంత్లోనే వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా నా వంట నేను చేసుకొని తిని అవన్నీ చేసుకోబుద్ధి అవ్వట్లేదు. ఇంకా కొన్ని క్రేవింగ్స్ ఉండిపోయినాయి అనమాట. సో అందుకనే కొంచెం ముందే వెళ్ళిపోతున్నా, లేదా 9th month వరకు ఉందాం అనుకున్నా. ఎందుకంటే మళ్ళీ సంతూని వదిలేసి అన్నాళ్ళు ఉండాలి కదా, అందుకని. అయితే దసరా టైంలో అయితే మా అక్క గుడివాడ వెళ్ళిందనమాట. ఇంకా మా పిన్ని అండ్ అక్క అయితే వెళ్ళి పంతుల్ని అడిగేసి డేట్స్ అయితే కన్ఫర్మ్ చేస్తారు, శ్రీమంతం ఎప్పుడు జరిగిద్ది అండ్ నేను ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పి. నార్మల్గా అసలు నేనేమనుకున్నా అంటే ఇంకొక 1 వీక్లో నాకు 8th month వచ్చిద్ది అనగా అప్పుడు ఈ శ్రీమంతానికి డేట్ ఫిక్స్ చేస్తే నేను, సంతు, అత్తమ్మ, మావయ్య అందరం కలిసి ఒకేసారి వెళ్ళిపోవచ్చు. శ్రీమంతం అయిపోయిన తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళందరూ వెనక్కి వచ్చేస్తారు అన్నట్టు అనుకున్నా. కానీ అన్నీ నేను అనుకున్నట్టే అయితే ఇంకా లైఫ్ ఎందుకైతే చెప్పండి. అసలు ఏమైందంటే నార్మల్గా ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ అత్తమ్మ వాళ్ళు నాకు చలివిడి అది పెట్టి శ్రీమంతం అది చేసిన తర్వాత అయితే పుట్టింటి వాళ్ళైతే నన్ను అక్కడికి తీసుకెళ్తారు కదా. బట్ ఇక్కడ ఆచారాలు అవన్నీ different, north side south side. ఇంకా ఇక్కడ నార్త్ సైడ్ అయితే మనకి చలివిడి పెట్టి పంపించడం అట్లాంటివి ఉండవంట. సో ఇంకా అమ్మ పిన్ని అయితే వస్తా అని చెప్పారు. ఇంకా నేనే వద్దని చెప్పా, రావచ్చు ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్గా అయితే అటు మా పుట్టింటి సైడ్ కొంచెం డౌన్లో ఉన్నారు. దట్టు ఇప్పుడు మా మమ్మీ కూడా శ్రీమంతం తనే చేస్తుంది కదా. సో ఫైనాన్షియల్గా మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి అంటే ఎట్లా లేదన్నా 6,000 to 7,000 ఈజీగా ఖర్చు అయిపోతాయి. నేనేమన్నానంటే నేను సంతు మేమందరం కలిసి వచ్చేస్తాము అని చెప్పి. బట్ పంతులు గారు ఏమన్నారంటే అలా రాకూడదు, 29th, ఈ నెల 29th అయితే ఆ అమ్మాయి బయలుదేరిపోమని చెప్పండి, 30 కల్లా ఇక్కడ పుట్టింట్లో అడుగు పెట్టాలి, తను ఇంట్లోకి వచ్చే ముందు అయితే చలివిడి పెట్టి అప్పుడు ఇంట్లోకి తీసుకురండి అని చెప్పారంట. సో దానివల్ల ఏమైందంటే ఫస్ట్ నేను ఇప్పుడు బయలుదేరిపోతున్నాను ఈ మంత్లోనే, ఇంకా కొన్ని డేస్లో 29thకి నా జర్నీ అయితే ఫిక్స్ అయిపోయింది. టికెట్ కూడా బుక్ చేసేసుకున్నా. ఇంకా నవంబర్లో అయితే నా శ్రీమంతం చేస్తారనమాట. శ్రీమంతం జరిగే ఒక 2 డేస్ ముందు అయితే అత్తమ్మ, మావయ్య, సంతు అయితే వస్తారు. ఇంకా ఈ విషయాలన్నీ ఎప్పుడైతే మా అక్క చెప్పిందో అప్పటికి నాకు కోల్డ్ అండ్ కాఫ్ లైట్గా తగ్గుతూ వచ్చిందనమాట. నేను ఆ రోజు అలా టికెట్ బుక్ చేసుకుంటా సంతూని పట్టుకొని ఎంతలా ఏడ్చానో, అమ్మో ఇంకో కొన్ని డేస్లో తను వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి. దానివల్ల మళ్ళీ నాకు కోల్డ్ వచ్చేసింది అనమాట. అది ఇంకా తగ్గలేదు. దాని తర్వాత మళ్ళీ కొన్ని డేస్కి తగ్గింది. దాని తర్వాత మళ్ళీ అమ్మమ్మ హెల్త్ బాగాలేదు అని తెలిసిన తర్వాత మళ్ళీ ఏడ్చాను. దానివల్ల మళ్ళీ కోల్డ్ వచ్చేసింది. ఇంకా టైం అయితే ఎంత తొందరగా గడిచిపోతుందో. ఎప్పుడైనా సడన్గా రియలైజ్ అవుతాను, అమ్మో ఇంకో 10 డేస్లో వెళ్ళిపోవాలి, ఇంకో 1 వీక్లో సంతూర్ వదిలి వెళ్ళిపోవాలి అన్నప్పుడు అసలు నాకు ఏడుపు అస్సలు తట్టుకోవడం అవ్వట్లేదు. బట్ ఇది ఒక ప్రాసెస్ కదా, చాలా ట్రై చేస్తున్నాను కంట్రోల్గా ఉండడానికి. బట్ వన్స్ ఒకసారి అక్కడికి వెళ్ళి ఒక 1 వీక్ ఉన్నానంటే అలవాటు అయితే పడిపోతాను. స్టిల్ కాఫ్ అయితే లేదు కానీ కోల్డ్ అయితే ఇంకా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని డేస్లోనే నేను మళ్ళీ గుడివాడ అయితే వెళ్తాను. వాటర్ చేంజ్ అవుతాయి ఏంటో నాకేం అర్థం కావట్లా. తొందరగా తగ్గిపోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇవైతే ఇప్పుడు వరకు ఉన్న అప్డేట్. ఇప్పుడు కూడా మాట్లాడుతుంటే కొంచెం ఆయాసంగా వస్తుందన్నమాట. హోప్ మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.